Hello everyone, welcome back to my channel. వంకాయ roti pachadi. ఇది రోటి పచ్చడి స్టైల్లోనే ఉంటుందండి. ఇలా స్మాష్ చేసి చేస్తాను, చాలా బాగుంటుంది. రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇలా పెద్ద వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. నేను ఒకటే తీసుకున్నాను. ఇది తీసుకునే ముందు ఎక్కడైనా హోల్స్ ఉన్నాయా అని చూసుకోవాలండి. అలాగే బరువు తక్కువగా ఉన్నది తీసుకోవాలి. అలా అయితేనే మనకి లోపల సీడ్స్ అనేవి ఎక్కువగా ఉండవు, లేతగా ఉంటుంది, చాలా టేస్టీగా అవుతుంది అలా ఉంటే. ఈ పచ్చడికి మెయిన్గా కావాల్సినవి టమాటోస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. టమాటోస్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే వంకాయ కట్ చేస్తున్నానండి. ముందుగానే కట్ చేస్తే అది కలర్ మారుతుంది, అందుకనేసి తర్వాతకైతే కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బాగా అంత టేస్టీగా రాదు. రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేస్తే తొందరగా ఉడికిపోతుందనేసి ఇలా చేస్తున్నాను. చాలా లేతగా ఉంది, మెత్తగా ఉంది చూడండి. ఇలా కట్ చేస్తుంటేనే తెలుస్తుంది, దూదిలాగా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా మనం కావాలంటే పొట్టు తీసి కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. స్మాష్ చేసేటప్పుడు ఈజీగా స్మాష్ అవుతాయి అనేసి రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. ఇవి వేసేసి కొంచెం వేగనివ్వాలండి. పచ్చిమిరపకాయలు వేగితేనే పచ్చళ్ళలోకి టేస్ట్ బాగుంటుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేసేసుకొని ఇంకా కొంచెం సేపు వేయించుకోవాలి. జీలకర్ర కూడా అవి వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత అందులోకి మనం మూడు టమాటోస్ తీసుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసుకోవాలి. టమాటోస్ వేసి హై ఫ్లేమ్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా మెత్తపడాలండి. ఇది మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకొని మనం ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. కాకపోతే లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి ఇవి ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని తగినంత ఉప్పు నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను. ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి కదా. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. చూడండి ఇలా మెత్తబడతాయి. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను.
వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం వీటిని స్మాష్ చేయొచ్చు, రోట్లో వేసుకోవచ్చు, మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే ఏంటంటే అంత టేస్టీగా ఉండదు, అందుకనేసి నేను ఇలా స్మాషర్తో అయితే స్మాష్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి ఈజీగా స్మాష్ అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. వేడిగా ఉన్నాయి కదా. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా స్మాష్ చేసుకోవాలి. సేమ్ మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలా వస్తుంది. నేను వేసుకున్న పచ్చిమిర్చి ఇంకా తక్కువైంది, మీరు చేసేటప్పుడు కొంచెం స్పైసీగా ఉన్నవి వేసుకోండి. ఇంకా అందులోకి పోపు అయితే వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత పసుపు వేసుకుంటే మనకి పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పచ్చడిలోకి వేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ చేసుకోవడం, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా పచ్చడిలోకి వేసేసి అంతా ఒకసారి కలిపేసుకుంటే మనం వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని అయితే తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసెస్ ఎక్కువ కావాలి అంటే స్పైసీగా తినేవాళ్ళు కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. నేను నార్మల్గా వేసుకున్నాను, అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే అండి, కలిపేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్